ఉన్నాయి సార్, టమాటాలు ఉన్నాయి, గుడ్లు ఉడుకుతున్నాయి.
ఆలుగడ్డలు వచ్చాయా?
అన్నంలో వేసాను సార్. టమాటా, కోడిగుడ్డు, కూర సార్.
మేక్ మిల్లరా? ఏ ఎంత ఉంది స్టాకు?
అదే
మేక్ మిల్లరు చాలా ఉంది. ఇది ఎప్పుడు అయిపోతుంది? నువ్వేనా వండేదమ్మా వంట?
నేనే సార్.
ఎంతమంది ఉన్నారు?
నలుగురు సార్.
ఎంతమంది పిల్లలు?
306 సార్.
306 ఇవాళ అవును,
నలుగురు. వండేవాళ్ళు నలుగురు. ఏది ఎక్కడ?
నీళ్లు దాటాకి, బియ్యం దాటానికి
నలుగురు పోయి ముగ్గురు పోయారా?
నీళ్ళు తెస్తున్నారు సార్.
ఇదిగోండి వస్తున్నారు సార్.
ఇక్కడే ఉన్నాం
యాక్చువల్ మీల్స్ టేకెన్ ఎంత మేడం?
306 అండి ఇవాళ.
రోల్ ఎంత?
426 అండి అటెండెన్స్ ఇవాళ.
అటెండెన్స్
అప్రాక్సిమేట్లీ 50, 360.
3 ఒక 350 ఆ రేంజ్లో ఉంటుంది సార్.
ఓకే.
అదే not taken ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ? ఒక 50 ఉంటారా ఇంటి దగ్గర?
50 బిలోనే ఉంటారు సార్. ఎక్కువగా తింటారు సార్ ఇక్కడ భోజనం, మీల్స్ అందరూ తింటారు.
ఓకే,
ఎట్లమ్మా బాగా కడిగి అంత తేలినేటి అన్నీ తీసేసి నీట్గా ఎట్లే?
సార్. బియ్యం కడిగేటప్పుడు మేము గిన్నె పెట్టుకుంటాం సార్, పెద్ద గిన్నె.
అంటే వాళ్ళు అక్కడ సార్.
వచ్చిన బియ్యం అన్నీ ఆ గిన్నెలో ఉండిపోతాయి సార్. ఆ బియ్యం మళ్ళీ అంతా కడిగినాక దానిలో వేసి ఎసర్లు కాగినాక అయ్యేస్తాం.
ఎందుకని అట్లా చేస్తున్నావు
ప్రోటీన్ రైస్ ఇస్తున్నారు కదా సార్.
చెప్పారా?
లేదు సార్, మాకు అంతకు ముందు వచ్చినప్పుడు కూడా ప్రోటీన్ రైస్లో ఐరన్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆడపిల్లలకి చాలా పౌష్టికాహారం అని చెప్పి చెప్పారు సార్.
అందరూ మగపిల్లలు కూడా అందరికి మనకే రేపు ఏప్రిల్ నుంచి రేషన్ బియ్యం కూడా అదే
బాగా బాగా చెప్పారు నీకు, బాగా మంచిది. అదే అట్లా చేయాలి అమ్మా.
పిల్లలకు మంచిదని మిల్ మేకర్ కూడా వేస్తున్నాం సార్, ఇష్టంగా తింటారు
ఏ చాలా ఎక్కువ ఉంది స్టాకు మిల్ మేకరు.
సార్. మేము నెల అంతగా తీసుకొచ్చి 4 వారాలు వేసుకోవాలి కదా సార్, 4 వారాలకి తీసుకొచ్చుకుంటాం.
బాగా చేయండి అమ్మా.
సరే సార్,
పిల్లలు మనకు మీకు వంట ఏజెన్సీలు ఉండాలంటే మీరు బాగా చేసి పెట్టాలా, లేదంటే వాళ్ళు అక్షయ వాళ్ళు వస్తారు.
బాగా బాగా చేస్తా సార్.
వాళ్ళు వచ్చారంటే అందరికి పంపిస్తారు.
మా పిల్లలందరిని అడిగినా సరే అలాగే చెప్తారు.
మీకు కూడా బ్రతుకు తెరువు కదా, మనకు బిల్లులు వస్తున్నాయి అన్నీ ఈ మధ్య.
అవును సార్. నవంబర్ నెల రాలేదు సార్, అక్టోబర్ వస్తున్నాయి సార్.
అది సరేలే, ఒక నెలదేముంది. ఎందుకంటే ముందు మాకు అందరూ అంటా ఉన్నారు, ముందు బిల్లులు ఇవ్వండి, మళ్ళీ ఏదైనా ఉంటే మళ్ళీ చూద్దాం, మీ చెక్కింగ్ కాదు, ముందు బిల్లులు ఇవ్వండి అంటున్నారు.
నెల నెల వస్తున్నాయి సార్. 20వ తారీఖు కల్లా, 20వ తారీఖు కల్లా మాకు వేస్తున్నారు సార్.
బిల్లులు వస్తున్నాయి కదా, మంచిదమ్మా. గుడ్లు బాగా సైజు వస్తున్నాయా బాగానే?
50 గ్రాములు ఉంటేనే మేము తీసుకుంటాం సార్. అట్టా వెయిట్ మిషన్లో పెట్టి కరెక్ట్గా 100 కేజీన్నర ఉంటేనే అట్టతో.
1500, 1600 ట్రే ఉంది, ట్రే తట్టతో. నీకు అన్నీ తెలుసు తల్లి బాగా. Very good. How are all? ఇప్పుడు మీకు కొన్ని బియ్యం గింజలు ఇచ్చారు, తినండి. అందరు నోట్లో పెట్టుకున్నారు,
ఒకటో
పెట్టుకున్నారు అప్పుడే. ఏంటివి? ప్లాస్టిక్.
కాదు.
ప్లాస్టిక్ రైసా? ఓకే అమ్మా, ప్లాస్టిక్ రైస్ అని ఇంతకుముందు ఏదో అనేవాళ్ళు. ప్లాస్టిక్ అది మనకు మోటార్ బైక్లలో అట్లా ఇంటి దగ్గరికి బైక్లలో బిందెలు బకెట్లు పెట్టుకొని వస్తారు అమ్మడానికి, అవునా? ఒక్కో బిందె ఎంత ప్రైస్ అమ్ముతారు తెలుసా? 100, 110 అమ్ముతారు. దాని వెయిట్ ఎంత తెలుసా? 600-700 గ్రామ్స్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అదే కదా ప్లాస్టిక్ అంటే. ఫర్ ఎగ్జాంపుల్ అది మనం ఒక 150 రూపీస్ చేసుకోవచ్చు కేజీ. కేజీ ప్లాస్టిక్ ఎంత? మనం కొనే బియ్యం ఎంత? 38 రూపాయలు. మరి లాభమా నష్టమా? అవి తెచ్చి దీంట్లో కలిపితే నష్టం వస్తుందమ్మా. ప్లాస్టిక్ 150 రూపాయలు విలువైన ప్లాస్టిక్ను 37, 38 రూపాయలు కొనే బియ్యంలో కలిపితే నష్టం వస్తుంది. అది వ్యాపారం అనరు, అది ప్లాస్టిక్ కాదు. మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా పోయిన సంవత్సరం జూన్ నుంచి పోర్టిఫికేషన్ చేసిన పోర్టిఫైడ్ రైస్ను 50 క్యాష్ బ్యాగ్లో 500 గ్రామ్స్ మిక్స్ చేస్తా ఉన్నారు. ఈచ్ కిలోకు 10 గ్రామ్స్ వస్తాయి. అవే మీరు తినేది ఇప్పుడు. అవి చాలా విటమిన్స్తో కూడుకున్నవి, బలవర్ధకమైన ఆహారం. వాటిలో folic acid, vitamin B12, iron, బియ్యం పొడి ఈ మిక్స్ చేసి తయారు చేసిన కెర్నల్స్ అంటారు వాటిని. మనిషి తయారు చేసిన పదార్థం అది. అది నానబెడితే మెత్తగా దూదిలాగా అవుతుంది ఒక 15-20 నిమిషాలకు. అన్నంలో ఉడకబెడితే కరిగిపోతుంది, కనపరాదు. మనకు అన్నం మెతుకులు కనిపిస్తాయి కదా, అట్లా కనపడదు, అది కరిగిపోతుంది గంజిలో. ఓకేనా? దానివల్ల బ్యాక్ బోన్ స్ట్రెంత్ అని అవుతుంది బాగా. ఓకే, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఓకే, అర్థమవుతుందా? హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది మంచిగా, మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి దాంట్లో. Vitamin B12, iron, folic acid. చెప్తారా ఒకసారి ఏమేమో? Vitamin B12, iron, folic acid చెప్పండి. ఇవి 98% రైస్ పొడి, అది మిక్స్ చేసి తయారు చేస్తారు. 5 mm length, 2.5 mm width, బియ్యం సైజులో ఉంటుంది అది. దాన్ని మిక్స్ చేసి సప్లిమెంటరీ లాగా ఇచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది ఈ ప్రభుత్వం. ఎంతో ఇష్టంగా జగనన్న గోరుముద్ద అని మంచి ఒక కార్యక్రమం పెట్టి ఏ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన స్కూల్స్లో రకరకాల భోజనాలు పిల్లలకు ఇష్టంగా పెడుతుంది. మీరందరూ కూడా బాగా ఇష్టంగా తింటా ఉన్నారు, అవునా? ఎవ్రీ డే ఎగ్గిస్తా ఉన్నారు, అవునా? ఆల్టర్నేట్ డే చిక్కీ ఇస్తా ఉన్నారు. ఓకే, ఇంత మంచిగా మన ప్రభుత్వం మీకు మీ ఆరోగ్యాన్ని కాపాడడం అనేది చాప కింద నీరులాగా మీ ఆరోగ్యాన్ని కాపాడుతా ఉంది. మీకు తెలియకుండానే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఒక ట్యాబ్లెట్ ఇచ్చి విటమిన్ ట్యాబ్లెట్ రోజు వేసుకుంటే వేసుకోరు. అదే బియ్యంలో అన్నంలో కల్పిస్తే హ్యాపీగా తింటాం, మనకు తెలియకుండానే మన ఆరోగ్యం బాగుంటుంది. అదే అనమాట దాని ప్రత్యేకత. ఓకేనా? ఇది వచ్చే సంవత్సరం ఏప్రిల్ మే నుంచి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మనకు ఆటోలు వచ్చి ఇస్తున్నాయి కదా 1 రూపీ బియ్యం, వాటిలో కూడా ఇస్తా ఉన్నారు.
వాటిలో కూడా ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. అవి కొద్దిగా మనిషి తయారు చేసిన పదార్థం కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్స్ ఉంటుంది ఆ గింజకు, అందుకు అవి కొద్దిగా తేలినట్టుంటాయి కడిగేటప్పుడు. ఒక 20-25% తేలుతాయి. మేము పెద్ద మిల్లు ఉంది, పట్టాభి ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి మన కాకినాడ దగ్గర, దాన్ని అదే పనికి పోయి చూసి వచ్చాం మేము లోపలికి పోయి మొత్తం. దాని మీద కూడా మీకు ఒక మంచి వీడియో పెడతాను, చూడొచ్చు మీరు యూట్యూబ్లో. ఏమి దాంట్లో ఏమేమి కలుపుతారు, ఏంది, ఎంత పర్సెంటేజ్ కలుపుతారు. ఆ గ్యాప్స్ వచ్చినప్పుడు ఒక 20% బియ్యానికి ఆ గ్యాప్స్ వస్తాయంట వాళ్ళు చెప్పడం, అందుకు అవి తేలుతాయి కొద్దిగా. అవి తేలినప్పుడు ప్లాస్టిక్ అని చెప్పేసి ఒక చెడు భావన క్రియేట్ అయింది. ఎందుకంటే మనకు మంచి త్వరగా పోదు, చెడే బాగా స్పీడ్గా వెళ్తుంది. అందుకని ఆ విధంగా అందరూ ప్లాస్టిక్ ప్లాస్టిక్ అని మొదలు. అవి నమిలినప్పుడు కొద్దిగా గట్టిగా ఉంటాయి, బుగ్గను పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో మెత్తగా అయిపోతుంది. అవి వాటి ప్రత్యేకత. ఓకేనా? మరి క్యారియర్లు ఎంతమంది తెచ్చుకున్నారు? చేతులు ఎత్తండి. టిఫిన్ బాక్స్
మధ్యాహ్నం
ఒక 50 మంది తెచ్చుకున్నారు. లేదు, 306 తీసుకుంటా ఉన్నారు. ఎవరు తెచ్చుకోవడం లేదా? వెరీ గుడ్ అబ్బా, మీరంతా మంచి పిల్లలు. ఎందుకంటే ప్రభుత్వము మనకిస్తున్న హక్కు అది, మనకు ప్రభుత్వం కల్పిస్తున్న ఒక మంచి అవకాశం, దాన్ని మిస్ చేసుకోకూడదు ఎవరు కూడా. రైట్, మీరు తినకుండా ఉంటే ప్రభుత్వానికే లాభం, కానీ తినమని చెప్తుంది ప్రభుత్వం బాగా, అందరు తినాల పిల్లలు. ఒక మంచి ఒక వరం అది, ఆ వరాన్ని మిస్ కాకూడదు. మనము 365 రోజుల్లో మనం వచ్చేది 223 రోజులు స్కూల్ ఉంటే ఒక 23 రోజులు హాలిడేస్ ఉన్నాయి, ఒక 200 రోజులు, ఒక 23 రోజులు ఆబ్సెంట్ అయినా ఒక 200 రోజులు మనం స్కూల్కి వస్తాం. ఓ 200 రోజులు 200 పూటలు తినడానికి బాధపడకూడదు. పొద్దున, రాత్రి, పండగలు, పబ్బాలు, ఆదివారాలు, చికెన్లు, మటన్లు అన్నీ తింటూ ఉంటాం ఇళ్ళల్లో కదా. ఇక్కడ కూడా మనం ఒక పూట ఇక్కడ తింటే కనుక అందరితో కలిసిమెలిసి హ్యాపీగా పెట్టించుకొని తింటా ఉంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది అక్కడ. అందరు కలిసిమెలిసి ఒకటే భోజనం తింటా ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది, అవునా? అదే మనం ఇంటి దగ్గర తెచ్చుకుంటే ఒకరు పచ్చడి తెచ్చుకుంటారు, ఒకడు పప్పు తెచ్చుకుంటాడు, ఒకడు చికెన్ తెచ్చుకుంటాడు, రకరకాలు తెచ్చుకుంటారు. అదే ఇక్కడైతే అందరు యూనిఫామ్ చూడు, ఇప్పుడు మంచిగా మీరు గర్ల్స్ అంతా మంచిగా యూనిఫామ్లో ఉన్నారు, బాయ్స్ అంతా ఒక యూనిఫామ్లో ఉన్నారు, రిబ్బన్స్ అన్ని నీట్గా బ్లాక్ రిబ్బన్ చూడండి ఎంత కంటికి ఎంత మంచిగా ఇష్టంగా కనపడతా ఉందో, అర్థమవుతుందా? మంచిగా రెండు జల్లు వేసుకొని బాగా అందంగా తయారయ్యారు పిల్లలంతా. వెరీ గుడ్, అట్లుండాలి ప్రతి ఒక్కటి కూడా. ఓకే, ఎవరు కూడా ఎప్పుడు కూడా రాబోయే కాలంలో కూడా ఎవరు కూడా క్యారియర్లు తెచ్చుకోకండి, ఖచ్చితంగా ఇక్కడ భోంచేయాలి అందరూ. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంటి ఇంకేంటి నెక్స్ట్ మీ పని? చదువుకోవడమే కదా. దేనికి చదువుకుంటున్నారమ్మా అంతా? దేనికి చదువుకుంటున్నారు? ఇక్కడికి చదువుకోవడం దేనికి వచ్చారు? ఉద్యోగం కోసమా? ఇంకా మీ గోల్స్ రీచ్ అవ్వడానికి. Very good, very good. మీ స్కూల్కి మంచి పేరు రావడానికి, మంచి కల్చర్ అలవాటు కావడానికి, చదువుకున్న వాళ్ళకు చదువుకోని వాళ్ళకు ఎంత తేడా ఉంటుంది గమనించాలి మీరు. ఒక మంచి విలువలతో కూడిన జీవితాన్ని అనుభవించవచ్చు భవిష్యత్తులో. అవన్నీ కూడా చాలా అవసరం మనిషికి. ఒక బిజినెస్ చేయాలి, ఉద్యోగమే అనుకోకండి మైండ్లో ఎప్పుడు కూడా. అది బై గాడ్ గిఫ్ట్, అదృష్టం ఉండాలా, మంచిగా వస్తే వస్తూ ఉంటాయి, ప్రయత్నం చేయాలా. రాకున్నా కానీ బాధపడతాం. ప్రైవేట్ ఉద్యోగాలు చాలా ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, మంచి తెలివిగా ఏమేం చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఆలోచించుకొని మన నాగరికత బాగా పెరుగుతుంది. మాట్లాడే విధానంలో మంచిగా ఫ్యాషన్గా, లేటెస్ట్గా, బాగా మంచి ఇష్టంగా మాట్లాడచ్చు. నాటు భాష మాట్లాడకుండా, చెడ్డు మాటలు మాట్లాడకుండా మంచి డిగ్నిఫైడ్గా లైఫ్ చదువుకుంటే కనుక. ఇక్కడ మంచి టీచర్లు ఉన్నారు, మీరంతా చదువుకోవాల్సిందే మంచిగా, ఓకేనా? మీరందరూ ఇక్కడ భోంచేస్తా ఉండేందుకు ఈ స్కూల్కు నేను ఏదో గిఫ్ట్ ఇస్తా, 5000 రూపీస్ గిఫ్ట్, మీ ఇష్టం. నాకు హ్యాపీ అనమాట. మీరు అందరు ఇక్కడ తింటా ఉన్నారంటే నాకు చాలా హ్యాపీ. మీకు 5000 రూపీస్ వర్త్ గిఫ్ట్ ఏదో ఒకటి విత్ ఇన్ 10-15 డేస్లో మీ స్కూల్కి పంపిస్తాను.
అందరికి ఉపయోగపడే ఐటమ్స్
ఏదైంది మేడం చెప్తారు, డిఎస్ఓ మేడంకు మేము మనీ ఇచ్చి నేను పంపించి చేపిస్తాను, ఓకేనా?
ఏదో.
All the best all of you.